ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు నిరసన తెలపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా 15వ తేదీ వస్తున్నారని తెలుసుకున్న పోలీస్ అధికారులు ముందస్తుగా విద్యార్థి యువజన సంఘాలతో పాటు ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా మీరు ఎలాంటి నిరసన కార్యక్రమం తెలియచేయటానికి వీల్లేదు, ఎలాంటి ధర్నాలు చేయటానికి లేదు, కనీసం ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వటానికి మీ యొక్క సమస్యను తెలియచేయటానికి కూడా అవకాశం లేదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నోటీసులు జారీ చేయడాన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి పాలకులకు ప్రజల యొక్క సమస్యలు వివరించుకునేటువంటి హక్కు, ఆ రకమైనటువంటి స్వేచ్ఛ ఇప్పటి వరకు ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఎక్కడ ఏ జిల్లా పర్యటనకు వచ్చినా, ఏ కార్యక్రమానికి వచ్చినా ముందస్తు అరెస్టులు చేయడము లేదా ముందస్తుగా నోటీసులు జారీ చేయడం అనేటువంటిది ఇది పిరికి పంద చర్యగా మేము భావిస్తా ఉన్నాము. మరి ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ముఖ్యమంత్రి ప్రజా సంఘాలకు భయపడి ఈరోజు ముందస్తుగా నోటీసులు జారీ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉంటే సిద్ధం అనేటువంటి బ్యానర్ వేస్తూ ఉన్నారు. అయ్యా మీరు దేనికి సిద్ధం అని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఉద్యోగాలు ఇవ్వనందుకు నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నాం. సమస్యలు పరిష్కారం చేయనందుకు నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా సంక్షేమ జపం చేస్తున్నందుకు నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ప్రజలకు అర్హులైన వారికి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అధికార పార్టీ నాయకులు అడ్డుకుంటున్నందుకు నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి నిరంకుశమైనటువంటి వైఖరి ఇకనైనా మానుకొని ప్రజా సంఘాలు ఇచ్చేటువంటి వినతులను స్వీకరించి ఖచ్చితంగా ఆ సమస్యలను పరిశీలన చేసి వాటిని పరిష్కారం దిశగా అడుగులు వేయాలి తప్ప ఇలా ముందస్తుగా నోటీసులు జారీ చేయడం అనేటువంటిది ప్రజా సమస్యల యొక్క హక్కులను కాలరాయడమే అవుతుంది. కాబట్టి రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైఖరి నశించాలి అని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాబోయే 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఇంటికి సాగనంపాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం. నా పేరు తాయారేలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.